చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని లక్ష్మీపురంలో వెలసిన శ్రీ వరదరాజుల స్వామి ఆలయంలో టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పేదల పక్షపాతి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అని కొనియాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా గెలిచిన తొలి నెలలోనే పెంచిన 1000 రూపాయలు కలిపి 4000తో పాటు ఏప్రిల్, మే, జూన్ 3 మాసాలకు 3000 కలిపి జూలై 1వ తేదీన ఉదయం 6 గంటల నుంచి అవ్వాతాతలకు 7000, దివ్యాంగులకు 6000 అందించిన ఘనత దేశంలోని నారా చంద్రబాబు నాయుడుకు మాత్రమే దక్కుతుందన్నారు. కుప్పం డిపోకు సంబంధించిన ఆర్టీసీ బస్సులు వెనక్కి రావడం జరిగిందన్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద ఎలక్ట్రిక్ బస్సులు కుప్పం డిపోకు వస్తాయన్నారు. Kuppam bus stand modern bus stand చేయడానికి దానికి డిపిఆర్ ప్రిపేర్ చేయాలని రవాణా శాఖ మంత్రికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారన్నారు. కుప్పం 30 సంవత్సరాలు చేసిన అభివృద్ధికి రెట్టింపు అభివృద్ధి రానున్న 5 సంవత్సరాల్లో జరుగుతుందన్నారు.
మనకి 7,000 రూపాయలు మీకు ముఖ్యమంత్రి అయిన తర్వాత డబ్బులు ఇస్తున్నాడు. నిండు మనసుతో ఆయన్ని ఆశీర్వదించి 100 ఏళ్ళు ఇట్టాగే మనందరికీ సేవ చేయడానికి ఆయన ఉండాలని కోరుకోండి, సరేనా? లెక్కేయమంటావా? ఇదో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 500 రూపాయల నోట్లు 14 అంటే 7,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటికి పంపించారు. వచ్చే నెల నుంచి ఇంటి దగ్గరికే 4,000 రూపాయలు మీకు తెచ్చిస్తారు, సరేనా? రైట్. రైట్ అమ్మా. జాగ్రత్త, ఆరోగ్యం.